ఆడకూతులు అంటే అత్యంత దురహంకార పూరితమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు మొన్నటికి మొన్న రాతి పౌర్ణమి ముందు రాతి పౌర్ణమి ముందు రోజు మరి ఆడవాళ్ళకు ఫ్రీ బస్ల గురించి మాట్లాడితే రికార్డ్ డ్యాన్స్ బ్రేక్ డాన్స్ అన్నారు ఈ రోజు సాక్షాత్తు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఆడపడుచులకు అత్యంత పవిత్రమైన ఇష్టమైన పండగ బతుకమ్మ ఎంగిలిపూల బతుకమ్మ మొదలైంది ఈ రోజు ఈ రాష్ట్రంలో మరి మహిళలుగా ఉన్నటువంటి మంత్రులుగా పనిచేస్తున్న ఒక బీసీ మహిళ కొండ సురేఖ ఒక ఆదివాసీ మహిళగా ఎస్టీ మహిళగా నేను మరి చాటుమాటుకు ఎందుకు ఏమనదలుచుకున్నామో బయటకు వచ్చాను పండగ రోజు కూడా మమ్మల్ని ఎందుకు ఆడిపోసుకుంటావయ్యా మీ ఇంట్లో కూడా ఆడపుతులు ఉన్నారు మాలాంటి వాళ్ళ ఎంబటి వాడి లేనిపోని ఆరోపణలు చేసి అనవసరంగా మమ్మల్ని మానసిక క్షోభకు గురి చేస్తున్నారు కాబట్టి మీకు మనశ్శాంతి ఉండట్లేదు మీ ఇంట్లో ఉండదు కూడా తోటి ఆడపుతులుగా మేము మా బాధను నిన్న సురేఖ గారి మీద ఎట్లాంటి వీడియోలు పెట్టారు మొన్న నా మీద అసెంబ్లీలో పవిత్రమైనటువంటి అసెంబ్లీలో మార్పింగ్లు చేసి నేను ఎక్కడైనా నేను సవాల్ చేస్తున్నా ఈరోజు మా మా నోళ్లను పినాయిలు పెట్టి కడగాలంటారు ఫస్ట్ మీ నోళ్ళను మీరు కుండే చేసుకుంటారో గుండే చేసుకుంటారో ఏమంటారు యాసి పోసుకొని కడుపుకోండి ఆయన కూడా మిమ్మల్ని సమాజం క్షమించదు మా లాంటి వాళ్ళు ఇవాళ మేము ఎక్కడ బూతులు మాట్లాడుతాము ఎక్కడ వ్యక్తిగతమైనటువంటి విమర్శలు చేస్తే కాబట్టి చాట్ చాటు కాదు కేటీఆర్ డైరెక్ట్ వచ్చి మేము అనదలుచుకుంటే ఏమంటావు ఆడు మమ్మల్ని చిట్ చాట్లేందుకు డైరెక్ట్ గాను కాబట్టి పండగ పూట కూడా ఆడ కూతుళ్ల మా ఎంట పడి వేధించి అనవసరమైనటువంటి తప్పుడు కూతురు కూసేటువంటి నువ్వు నీ నీ కుటుంబంలో కూడా ఉన్నారు మా బాధ మా ఆవేదన నీకు నీ కుటుంబానికి తప్పకుండా తరుగుతాను ఈ సందర్భంలో